ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకున్న ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పొడుగుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప, ఒక క్యారెట్, గ్రీన్ చిల్లీ, అల్లం తరుగు, కరివేపాకు కూడా వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని టూ సెకండ్స్ అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లో టూ స్పూన్స్ అయితే శనగపిండి వేసుకున్న దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని ఉండలేం లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి అయితే పొటాటో బాయిల్ అయిందో లేదో చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ని కూడా దీంట్లో వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో అయితే ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా వేసుకుంటే వేడివేడి పూరి కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. Please subscribe my channel for more.